జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో అందమైన లోయ. ఈ అందమైన లోయలో రక్తపుటేర్లు పారిచ్చారు ఉగ్రవాదులు. కేవలం అక్కడికి వచ్చినటువంటి టూరిస్టులనే లక్ష్యంగా చేసుకొని వారు హిందువా మీరు ముస్లిమా అని అడిగి మరీ వాళ్ళ దుస్తులు మరీ తొలగించి ఆ మతజాడ్యం అనేది చూపించి వాళ్ళని ప్రాణాలు బలిగొన్నారు. ఈ హిందువా ముస్లిమా అన్నటువంటి అది ఎందుకు వచ్చింది? ఆ హిందువు ముస్లిము అయితే ఏంటి? ఎవరైనా మానవులే, ఎవరిలో అయినా మానవత్వం ఉంది. మన భారతదేశంలో కొన్ని వేల వంద సంవత్సరాల నుంచి హిందూ ముస్లిము ఎంతో ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నారు. కానీ ఇప్పుడు ఆ హిందువా ముస్లిమా అని అడిగి మరీ యాత్రికుల్ని ప్రాణాలు బలిగొని రెండు దేశాల మధ్య యుద్ధానికి దారితీసేటువంటి పరిస్థితులు ఈ ఉగ్రవాదులు కల్పించారు. దీని గురించి వివరణ ఇవ్వడానికి మనకి ప్రముఖ జర్నలిస్టు అలీ ఖాన్ గారు, వారు మనకి వివరణ చేస్తారు. నమస్తే అండి అలీ గారు.
నమస్తే పవన్ గారు. జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో జరిగిన విలయతాండవం గురించి అందరికీ తెలిసిందే. ఉగ్రవాదులు మట్టు పెట్టడమే తమ మారణాయుధాలకు ముందుకు కదిలారు. కేవలం చంపడం కోసం మాత్రమే వచ్చారు, చంపారు, వెళ్ళారు. ఈ క్రమంలో కొంతమంది ఉగ్రవాదులు వీళ్ళు హిందువులా ముస్లింలా అని చెప్పి చూసిన మాట వాస్తవం అని చెప్పి సామాజిక మాధ్యమాల ద్వారా నేను కూడా చూసిన మాట వాస్తవేను. అయితే ముస్లింస్లను వదిలేశారని, హిందువులను దారుణంగా చంపారని కూడా తెలిసింది. చంపే క్రమంలో చాలామంది ముస్లింలు వీరికి సహాయం కూడా చేశారు. అక్కడ చనిపోయిన వారి కుటుంబాలను కాపాడడంలో ముస్లింలు కూడా చాలామంది సహాయం చేశారు. కొంతమంది ఉగ్రవాదులు వాళ్ళ దగ్గరకు వచ్చి, మీరు ముస్లిం అయితే ఒక కల్మా చెప్పండి, మీరు హిందువా, మీరు ముస్లిం అయితే ఒక కల్మా చెప్పండి అని చెప్పి మరీ దారుణంగా హింసించి చంపిన మాట వాస్తవం. కానీ ఈ ఒక రెండు మతాల మధ్య ఒక ఉద్రిక్తకరమైన వాతావరణం లేపడం కోసమే ఈ అంశం తెర మీద తీసుకొచ్చిందని చెప్పి అనుకోవడం జరుగుతుంది. వాస్తవంగా చెప్తే ఉగ్రవాదులు లోపలికి వచ్చి రావడం తప్పు, మతాల పేరుతో విలయతాండవం చేయడం మరో పెద్ద తప్పు. అక్కడ జరిగిన ఘటనలో అనేక మంది హిందువులు కూడా చనిపోయారు, మృత్యువాత చెందారు, ముస్లింలు కూడా చనిపోయారు. ఈ క్రమంలో అనేక కొంతమంది స్థానికంగా జీవనోపాధి కలిగి ఉంటున్న ముస్లింలు కూడా వారి మృతదేహాలను తీసుకురావడంలో కానీ, అక్కడ ఉన్న హిందువులను కాపాడడంలో కానీ వాళ్ళు ఎంతో సహాయ సహకారాలు అందించారు. సరే, ఉగ్రవాదులు ఏం చేసినా కూడా బాధితుల మధ్య మన మధ్య ఉన్న హిందూ ముస్లిం భాయి భాయ్ అనే పదాన్ని వాళ్ళు తొలగించలేరు. భిన్నత్వం ఏకత్వం మన దేశంలోనే ఉంది, మన రక్తంలోనే ఉంది. ఈ తరహా దుందుడు చర్యలకు భారతదేశంలో కుల మతాలను లేపి వాళ్ళు ఏదో విజయరహస్యాలు పొందాలని అనుకుంటున్నారు, అది జరగదు.
ఈ ఉగ్రవాదులకి పాకిస్తాన్లోనే శిక్షణ ఇచ్చి పాకిస్తాన్ ప్రభుత్వమే వీళ్ళని పెంచి పోషిస్తూ భారతదేశం పట్ల యుద్ధానికి కవ్వించి తన గోతిని తానే తవ్వుకున్నట్టుగా ఇప్పుడు మనకు తెలుస్తుంది. దీని గురించి మీరు ఎలా వివరిస్తారు?
భారతదేశంలో ఎన్ని గృహాలు ఉన్నాయో పాకిస్తాన్లో అన్ని ఉగ్రవాద మూలాలు ఉన్నాయి, అన్ని ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయి.
భారతదేశం యొక్క ప్రధాన లక్ష్యం ఉగ్రవాదులపై దాడులు చేయడం, పాకిస్తాన్లో ఉన్న గూఢచార్య సంస్థల్ని, పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని నిర్వీర్యం చేయడమే. ఈ దశగానే మన ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. పాకిస్తాన్ అంటేనే ఉగ్రవాద మూలాలు ఉన్న దేశం అని అర్థం. దానికి ఆర్థికపరమైన సంబంధాలు, ఆర్థికపరమైన బలం లేకపోయినప్పటికీ కూడా ఉగ్రవాదం అనే ఒక పదం మీద మాత్రం పాకిస్తాన్ చాలా గట్టిగా బతుకుతుంది. వారు దాడి చేయడానికి ముందు ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న ఏకైక దేశం పాకిస్తాన్. ఈ పాకిస్తాన్కి కాస్త ఆర్థికంగా వనరులను, ఆర్థిక పరంగా, వనరుల పరంగా సాయం చేస్తుంది ఇరాన్, మరి కొన్ని దేశాలు ఉన్నాయి. వీరికి ఉగ్రవాదుల్ని ప్రేరేపించడంతో పాటు ఉగ్రవాదులు కావాల్సిన శిక్షణా శిబిరాలను ఏర్పాటు చేయడంతో పాటు వాళ్ళకు కావాల్సిన ఆయుధాలను కూడా వాళ్ళు సప్లై చేస్తున్నారు. పాకిస్తాన్కి అన్నం లేకపోయినా బతుకుతారు తప్ప వాళ్ళకి ప్రతిరోజు గొడవలు, యుద్ధాలు కావాల్సిందే. అయితే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చిన తరువాత పాకిస్తాన్ ఆగడాలు చెల్లడం లేదు. ప్రతి ప్రశ్నకు సవాలుగా, ప్రతి ప్రశ్నకు సమాధానంగా ధీటైన జవాబు ఇవ్వడంలో నరేంద్ర మోడీ గారు ముందుకు వెళ్తున్నారు. మొన్న జరిగిన ఒక సంఘటనలో 120 మంది జవాన్లను దారుణంగా చంపడంతో రాత్రికి రాత్రి కొద్ది రోజులు ఎవ్వరూ ఊహించలేనంతగా సర్జికల్ స్ట్రైక్స్ చేసి నరేంద్ర మోడీ పాకిస్తాన్కు ధీటైన జవాబు ఇచ్చారు. ఇప్పటికి కోలుకోలేకపోయింది. అయితే కొంతమంది పాకిస్తాన్లోని హై కమిషన్ సభ్యులు కావాలని వాళ్ళ మనుగడ చాటుకోవడం కోసం భారతదేశం మీద యుద్ధం ప్రకటించారు. ఈ యుద్ధం వల్ల ఎవరికైనా నష్టం అంటే 100% పాకిస్తాన్కి నష్టం. ఇప్పటికే నరేంద్ర మోడీ తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల, మన ప్రధానమంత్రి తీసుకున్న కొన్ని ఉపక్రమణ చర్యల వల్ల పాకిస్తాన్ అతలాకుతలం అయిపోతుంది. కాకపోతే పైకి మొరుగుతుంది తప్ప అంతర్గతంగా భయానికి లోనవుతున్నారు. వాళ్ళు వెన్నుముక మీద కొట్టేంత ధన, ఆర్థికపరమైన, వాణిజ్యపరమైన, ఆయుధాల పరంగా మనం చాలా బలంగా ఉన్నాం. దానికి ప్రధాన కారణం మన ప్రధానమంత్రి, మన ఆర్మీయే. సో ఇన్ని అంశాలు మనం బలంగా ఉన్నా కూడా కావాలని పాకిస్తాన్ ఒక ఉగ్రవాదం అనే ఒక అంశాన్ని బలంగా తీసుకుని వాళ్ళు మన మీద యుద్ధాన్ని ప్రకటిస్తుంది.
ఈ ఉగ్రవాద దాటికి ధీటుగా నరేంద్ర మోదీ ప్రభుత్వం కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుంది పాకిస్తాన్ పట్ల. సింధు జలాల్ని ఆపు చేయటం, అట్లాగే సార్క్ వీసాలు రద్దు చేయటం అంటే కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుంది. దీనివల్ల పాకిస్తాన్ మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది, దీనివల్ల అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలు ఎలా ఇబ్బంది పడతారు, దీని గురించి కూడా ఆయన వివరిస్తారు.
తన దేశంలోనే, వాళ్ళ దేశంలోనే వాళ్ళకు అంతర్యుద్ధం ఆరంభమైంది. ఇప్పటికే కాదు, గత 6 నెలల నుంచి ఒక అంతర్యుద్ధం స్టార్ట్ అయ్యి రాజకీయంగా, ఆర్థికంగా పాకిస్తాన్ పతనమైపోతుంది. 23 కోట్ల జనాభా ఉన్న పాకిస్తాన్లో వాళ్ళకు వాళ్లే పడక కొన్ని పార్టీల వాళ్ళు, రాజకీయ నాయకులు ఒక యుద్ధ వాతావరణం తీసుకొచ్చారు.
దాని మీద దెబ్బలాగా ఇప్పుడు ఈ ఉగ్రవాద దాడి చేశారు. ఈ ఉగ్రవాద దాడి వల్ల పాకిస్తాన్కి నష్టమా లాభం అంటే 100కు 100% పాకిస్తాన్కి నష్టమే, తీవ్రమైన నష్టం ఉంది. దానికి ప్రధాన కారణం సింధు ఉపనది జలాలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆపేయటం. దీనివల్ల ఎవరు నష్టపోతున్నారంటే వాళ్ళకి మనం ఇచ్చే నీటి మీదే వాళ్ళ వ్యవసాయ ఆధారిత మొత్తం ఆధారపడి ఉంది. ఇప్పటికే వాళ్ళ వ్యవసాయానికి సంబంధించి నీటిని ఆపేసాం. మీరు చెప్పినట్లుగానే వీసాలను రద్దు చేయడం, వాళ్ళ ఆకాశం మీద మన విమానాలు వెళ్లకుండా చేయడం, గగనతలం మీద ఆంక్షలు విధించడం, వీసా రద్దు చేయడం, ఇండియాలో ఉన్న పాకిస్తానీలు వెంటనే వెళ్ళి ఇక్కడి నుంచి పంపించడం, హై కమిషన్లో 50 మంది ఉన్న వాళ్ళని 20 మంది తొలగించడం, ఇతర ఇతర అంశాలను మొత్తం చూస్తే పాకిస్తాన్ మనం వేసే దెబ్బకి పాకిస్తాన్ బీటలు వారిపోతుంది. ఇకపోతే భద్రతా పరంగా మనకు చాలా మంది భద్రత ఉంది. మనకు భద్రత పరంగా చూస్తే మన భద్రతకి పాకిస్తాన్కి చాలా తేడా ఉంది. మన భద్రత ముందు, మన సైనిక శిబిరాల ముందు, మన పారామిలిటరీ బలగాల ముందు పాకిస్తాన్ దేనికి నిలబడదు. రక్షణ వ్యవస్థ పరంగా చూస్తే భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్న రక్షణ వ్యవస్థ సంఖ్యలో ఇప్పుడు ప్రస్తుతానికి 5వ స్థానంలో ఉంది. మనకున్న రక్షణ వ్యవస్థ, మనకున్న పారామిలిటరీ, నౌకా వ్యవస్థ, వాయుసేన వ్యవస్థ, మిలిటరీ బలగాలు ప్రపంచంలో 5వ స్థానంలో మనమే ఉన్నాం. పాకిస్తాన్ 13వ స్థానంలో ఉందంటే మన బలగం ఎంత వాటికి ఉందో అర్థం చేసుకోండి. మనకు 25.6 లక్షల మంది పారామిలిటరీ బలగాలు ఉన్నాయి. ఎయిర్ ఫోర్సు, నేవీ, యుద్ధ ట్యాంకులు ఎక్కడ చూసినా కేవలం పాకిస్తాన్కు 5 లక్షలు మాత్రమే మిలిటరీ వాళ్ళు ఉన్నారు. కానీ మనకి దాదాపు 25 లక్షల మంది ఉంది. యుద్ధ ట్యాంకులు దాదాపు 175 యుద్ధ ట్యాంకులు మనకున్నాయి. పాకిస్తాన్కి కేవలం 111 మాత్రమే యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. అలాగే బ్రహ్మోస్ లాంటి క్షిపణులు మనకు 3 ఉన్నాయి, పాకిస్తాన్కి 2 మాత్రమే ఉన్నాయి. అణ్వాయుధాలు మనకు చాలా ఉన్నాయి, పాకిస్తాన్కి మాత్రమే కొన్ని సంఖ్యాపరంగా కొన్నే ఉన్నాయి. యుద్ధపరంగా రక్షణ వ్యవస్థ అంకెల ప్రకారం చూసుకుంటే పాకిస్తాన్కి మనకి ఆకాశానికి భూమి ఉన్నంత తేడా ఉంది. సో ఏ రకంగా చూసుకున్నా కూడా మనమే బలంగా ఉన్నాం. జనాభా పరంగా చూసుకున్నా, ఆర్థిక పరంగా చూసుకున్నా, రాజకీయ పరంగా చూసుకున్నా, వనరుల పరంగా చూసుకున్నా మన భారతదేశం అన్నిట్లో అగ్రగామిగా ఉంది. దౌత్యపరంగా చూసుకున్నా కూడా ఈ ఉగ్రవాది దాడి తర్వాత 11 దేశాలు భారతదేశానికి మద్దతుగా నిలిచాయి. పాకిస్తాన్కి కేవలం 2 దేశాలు మాత్రమే మద్దతుగా నిలిచాయి. అంటే ఇక అర్థం చేసుకోండి మన భారతదేశం యొక్క బలం ఎలా ఉందో, నరేంద్ర మోడీ హయాంలో మన భారతదేశం ఎంత అగ్రగామిగా ముందుకు వెళ్తుందో దీన్ని బట్టి మనం అంచనా వేసుకోవచ్చు. ఈ యుద్ధ సమయంలో మనం కొట్టే దెబ్బని పాకిస్తాన్ తట్టుకోలేదు. ఇక భవిష్యత్తులో కూడా పాకిస్తాన్ భారతదేశం వైపు చూడాలంటే భయపడేట్టుగా చేస్తారు.
ఏది ఏమైనప్పటికీ ఈ పెహల్గాం దాడి తర్వాత పాకిస్తాను చాలా తీవ్రంగా నష్టపోతుందనటంలో ఎటువంటి సందేహం లేదు. కానీ భారతదేశ యువత ఈ దేశభక్తి పెంపొందించేటువంటి ఎన్సీసీ, స్కౌట్ లాంటి కార్యక్రమాల్లో పాల్గొని దేశభక్తి పెంపొందించుకొని భారత ఆర్మీలో చేరి జవాన్గా చేరి దేశ సేవకి సిద్ధమవ్వాలని కోరుకుంటున్నాను. జై హింద్.